అందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలోని అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చూసినట్టయితే ఓటర్ సరళి ఏ రకంగా ఉంటుందనే అంశం మీద మనం దృష్టి పెట్టినట్టయితే, ముఖ్యంగా ఇది ఆంధ్ర ప్రాంతం అనేది హిందూకు సంబంధించినటువంటి ప్రాంతం అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మన ఆలయాలు అన్నీ చూసినట్టయితే ఇటీవల ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వే ప్రకారం తొమ్మిది వేల ఆలయాలు ఉన్నట్టుగా గుర్తించగలిగారు. అంటే చిన్న పెద్ద కలిపి అన్ని ప్రాంతాల్లోని కలిపి ఆంధ్రప్రదేశ్లో. ఇక చర్చిల విషయానికి వస్తే అవేమీ తక్కువ లేవండి. అవి కూడా ఆరు వేల పైచిలకు చర్చిలు ఉన్నట్టు వారు ధృవీకరించారు. ఎవరైతే సర్వే చేశారో వారు ధృవీకరించారు. అది నెట్లో కూడా భద్రపరచడం జరిగింది. సో అలాగే మన మసీదులు మసీదులు కూడా చాలా వరకు ఉన్నాయి. దాదాపుగా ఒక వెయ్యి వరకు ఉంటాయని చెప్పి మసీదులు కూడా అంచనా వేశారు. సో ఈ రకంగా మనం చూసుకున్నట్టయితే అంటే చర్చిలు మసీదులకు వెళ్ళేవారు అన్ని ఓట్లు కూడా మాకే వస్తాయి, వారందరూ మాతోనే ఉన్నారు అని చెప్పి వైసీపీ బలంగా నమ్ముతుంది. ఈ సందర్భంలో మరి ఏ రకంగా ముందుకెళ్తారు, ఎన్నికల్లో తమకి ఓటింగ్ సరళి ఏ రకంగా ఉంటుంది అనేది, మరి వారందరూ వీరికే ఓటేస్తారా లేకపోతే తిరిగి వేరే వారికి ఓటేయడానికి అవకాశం ఉంటుందా అనేది మాత్రం ఒక స్పష్టత అనేది ఇంకా కనబడడం లేదు. అయితే అన్ని కులాల వారు అన్ని పార్టీల్లోని ఉండడం అనేది సహజం. కులాలు మతాలు కూడా వారికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ఉండడం. అయితే ఎక్కువ శాతం మంది ఎవరైతే కన్వర్టెడ్ అవ్వచ్చు, లేదంటే ఒరిజినల్గా క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరైనా కూడా వారందరూ వైసీపీని నమ్ముతూ వైసీపీకే సపోర్ట్ చేస్తారా లేదా అనేది ఈ ఎన్నికల్లో తెలిస్తే తప్ప దాన్ని బట్టి ఈ ఓటింగ్ సరళి అనేది మనకి స్పష్టత అనేది ఉండదు. మరి అయితే మనం చెప్పిన క్యాల్కులేషన్స్ ప్రకారం అయితే మాత్రం పెద్ద సంఖ్యలో మాత్రం మసీదులు ఉన్న నేపథ్యంలో మసీదులు, అదేవిధంగా చర్చిలు ఎక్కువ సంఖ్యలో చర్చిలు ఉన్నాయి. ఈ చర్చిలకి వెళ్ళేవారి సంఖ్య కూడా మనం చూసినట్టయితే ఎక్కువ కనిపిస్తుంది. మామూలుగా హిందూ గుళ్ళకి వెళ్ళేవారు ఏదైనా ఉత్సవం జరిగినప్పుడు లేదంటే ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు పెద్ద సంఖ్యలో హాజరవడం, లక్షలాది మంది వేలాది మంది హాజరు కావడం పెద్ద పెద్ద గుళ్ళకు అదొకటి సాధారణంగా జరిగేది. కానీ ఇక్కడ మనం గమనించినట్టయితే చర్చిలు అనేవి ప్రతి వారం వారు వెళ్తారు. మరి ప్రతి వారంలో ఏదైతే పాస్టర్లు కానీ లేదంటే దైవ ప్రవక్త ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసినటువంటి సూక్తులు కానీ వినేవారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఆదివారం వారు క్రమం తప్పకుండా ఈ యొక్క ప్రాంతానికి వెళ్తున్న సందర్భంలో మరి గుళ్ళ కంటే చర్చిలకే ఎక్కువ మంది వెళ్తున్నట్టుగా మనకి సర్వేలు కూడా చెబుతున్నాయి. కాబట్టి వీరందరూ వైసీపీకి ఓటేస్తే వైసీపీ గెలుస్తుందా, లేదంటే వీరిలో అనేక మంది ఆ టైంకి ఎన్నికల సమయానికి ఏదైనా మార్పు చేరి మార్పు కోరి ఏదైనా వారు ప్రవర్తించే అవకాశం ఉందా? సాధారణంగా లబ్ధి పొందేవారి సంఖ్య కూడా గణనీయంగా ఉండడం వల్ల ఒక పక్క లబ్ధి పొందేవారు, మరో పక్క ఈ కన్వర్టెడ్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి వైసీపీకి మద్దతు ఇస్తే తప్పకుండా వైసీపీ విజయం సాధిస్తుందని చెప్పి వారు ధీమాతో ఉన్న సందర్భంలో మరి రాబోయే ఎన్నికల్లో వారు ఏ రకమైనటువంటి తీర్పు ఇస్తారనేది మనందరం కూడా వేచి చూడాలి. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ సన్మూర్తి, సామాజిక విశ్లేషకులు. నమస్కారం.